ఎక్కడ చూసినా కానీ దాదాపుగా అక్రమ సంబంధాలు, ఎఫ్ఐఆర్స్ అండ్ దీంతో పాటుగా హనీ ట్రాపులు, ఇది ఇప్పుడు ట్రెండింగ్. సో దీని గురించి అసలు పూర్తి స్థాయిగా ఒకసారి మనం పబ్లిక్లోకి వెళ్ళి పబ్లిక్తో అయితే మాట్లాడదాం, దీని గురించి డిస్కస్ చేద్దాం, వెళ్దాం పదండి.
అన్నిట్లో మనల్ని ఒక చట్టంలో బంధించి మనల్ని పెంచారు ఇన్ని రోజులు. వివాహ వ్యవస్థ కానీ అన్నీ కూడా అంటే స్త్రీకి ఎంత స్వేచ్ఛ ఇవ్వాలో అంతవరకే ఇచ్చారు మన పెద్దోళ్ళు. కానీ ఇప్పుడు నా అభిప్రాయం కొంతవరకు స్త్రీకి అతి స్వేచ్ఛ అని నేను అనుకుంటున్నా.
ప్రజెంట్ సొసైటీలో
ప్రజెంట్ సొసైటీలో స్త్రీకి పరిధి దాటి స్వతంత్రం ఇచ్చాం మనం.
అంటే ఏ విధంగా అంటారు? వాళ్ళు వేసుకునే దుస్తుల పరంగా కానివ్వచ్చు, లేకపోతే
ఏ విధంగా అంటే చదువుకోవాలి, స్త్రీ విద్యావంతురాలు కావాలి, ఆ బిడ్డల్ని చదువు చెప్పుకోవాలి, వాళ్ళందరినీ అభివృద్ధి చేయాలి, బాగానే ఉంది. కానీ ఆ ఇంట్లో అత్తమామలను కానివ్వండి, తర్వాత భర్తను కానివ్వండి వ్యతిరేకించడము, తర్వాత నా ఇగో దెబ్బతినిందని హర్ట్ అవ్వడము, ఇట్లాంటివి కూడా స్వతంత్ర భావాలు పెరిగినాయి. కుటుంబ వ్యవస్థ నుంచి దూరం జరిగేదానికి ప్రయత్నం చేస్తున్నది ఆ స్వేచ్ఛ. అర్థమవుతుంది కదా? ఈ నీకు ఇచ్చినటువంటి వాళ్ళకి ఇచ్చినటువంటి స్వేచ్ఛ నేను సంపాదిస్తున్నాను కదా అనే ఒక ఇగోతో స్టార్ట్ అయ్యి చిన్న చిన్న కారణాలతోనే భార్యాభర్త ఇద్దరు సాఫ్ట్వేర్లు కావచ్చు ఎవరైనా విడిపోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇంత మరీ కొన్ని కట్టుబాట్లు సాంప్రదాయాలు మన హిందూ సమాజం మనకి ఎలా ఇచ్చారో వాటిని తప్పనిసరిగా పాటిస్తేనే ఇది వస్తుంది, లేకుంటే రాదు. ఎన్ని చట్టాలు ప్రభుత్వం ఏం చేయగలదు? మనలో మార్పు రావాలి. ఇప్పుడు ఇంతకుముందు మనకి ఎందుకు చెప్పారు ఆ కథలన్నీ? హరిహర బ్రహ్మలను పురిటి బిడ్డల చేసి జోలపాడిన పురంధ్రీలలామ, యమధర్మరాజు పాశముంద్రుంచి అదలించి పతిభిక్షగున్న పావన చరిత్ర, దగ దగదహన మధ్యమున పూలరాశిగా విహరించియున్న సాధ్యమ తల్లి సీతాదేవి, సతీ అనసూయ, ఈ కథలన్నీ ఎందుకు వచ్చినాయి? వాళ్ళ భర్తను ఆ విధంగా చూసుకోబట్టి మగవాడు కింగ్ లాగా బయట అందరూ కూడా ఈ సమాజం అంత అభివృద్ధి అయింది.
నేను ఒకరిది తప్పు, ఒకరిది ఒప్పు అన్నట్లే. ఇద్దరూ తప్పు చేసేటప్పుడు ఆలోచించుకోవాల. మన ఫ్యామిలీ ఎనక మన వల్ల ఎంత సఫర్ అయిద్దా? మనం చేసే ప్రతి పనికి వాళ్ళు ఎంత మూల్యం చెల్లించుకోవాల్సొస్తుందా? అది మన భవిష్యత్తు ఏమవుతుందా? అది గూడా వాళ్ళు ఆలోచించుకోవాలనమాట. నేను చెప్పేది. ఇప్పుడు పెద్దవాళ్ళు ఎవ్వరు గూడా మీరు ఇట్లా చెయ్యండి, మీరు సరైన మార్గంలో ఉండండి అనని చెప్తారే గానీ, మీరు ఇట్లా ఇల్లీగల్ పెట్టుకొని మీ జీవితాల్లో పాడు చేసుకోవద్దని ఎవరు చెప్పరు. పేరెంట్స్‌గా పరంగా ఎత్తుకుంటే. ఒకప్పట్లో ఏందంటే మామూలుగా ఈ ఫ్యామిలీలు పెద్ద పెద్ద ఫ్యామిలీలు ఉండేటివి. అప్పుడు మనకు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి గాబట్టి, వాళ్ళ ద్వారా మనము చాలా నేర్చుకునే వాళ్ళమి.
ఉమ్మడి కుటుంబాలు ఉండేవి.
మంచి గాని, చెడ్డ గాని ఏదైనా గాని. ఆ ఉమ్మడి కుటుంబాలు మంచే ఎక్కువ ఉండింది గానీ, చెడు మాత్రం ఉండేది గాదు. సర్దుబాట్లు ఉండేటివి. మళ్ళీ పెద్దరికాలుండేవి. పెద్దవాళ్ళని చూసి చిన్నవాళ్ళు భయపడే పరిస్థితి ఉండేది. వాళ్ళని చూసి చిన్న పిల్లలు ఇంకా భయపడేవాళ్ళు. ఇప్పుడు ఆ భయం అనేది లేదు. Free, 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 free అని చెప్పి జనరేషన్ని మామూలుగా సరైన మార్గంలో పోలేకుండారు.
అంటే ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే ఈ పెళ్ళైన తర్వాత స్త్రీ ఎవరైతే ఉన్నారో వీళ్ళ వల్లే కుటుంబము కలిసి ఉండకుండా సపరేట్గా కాపురాలు పెట్టే కొన్ని పరిస్థితులు కూడా వస్తాయంటారు.
వాళ్ళు.
వాళ్ళకి ఎలాంటి సమాధానం చెప్తారు మీరు?
వాళ్ళు మామూలుగా కలిసుండంటే ఒక అమ్మని అత్తలాగా చూసుకోవాల. ఆ అత్త కోడల్ని కూడా కూతురులాగా చూసుకోవాల. అట్టున్నప్పుడు ఏందంటే మామూలుగా బంధాలు బాగా బలపడతాయి. లేదు ఆమె అత్త ఆమె నేనేందో చూసేదని కోడలనుకున్నా, ఈమె కోడలు నా కూతురులాగా ఆమెను చూడాలని అత్త అనుకున్నా, ఆ బంధాలు బలపడవు. అక్కడ మామూలుగా మిస్‌అండర్‌స్టాండింగ్ వచ్చేసి వాళ్ళకి ఇబ్బందులు పడతా ఉండయి.
మిస్అండర్స్టాండింగ్స్ ఇబ్బందులు పడతారు.
వాళ్ళు గాని, వీళ్ళు గాని అండర్‌స్టాండింగొచ్చి మన పిల్లల భవిష్యత్తు కోసం మనం కలిసుంటే మనల్ని చూసి వాళ్ళింకా నేర్చుకుంటారు మన పిల్లలు. వాళ్ళ భవిష్యత్తు కోసం వీళ్ళు కొంచెం ఎక్కడైనా లేడీస్ ఉంటే కొంచెం చిన్న చిన్న మనస్పర్ధలొస్తాయి. అయి వాళ్ళలో వాళ్ళే సర్దుకొని పిల్లలకి మనం మెసేజ్ ఇవ్వాలి. మంచి మెసేజ్.
అంటే ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారంటే ఈ స్వేచ్ఛ అనేది ఆడవాళ్ళకి ఎక్కువ అయిపోవడం వల్ల ఇలాంటి తప్పిదాలు, ఇలాంటి ఎఫ్ఐఆర్లు కానివ్వచ్చు, ఇలాంటి అక్రమ సంబంధాలన్నీ కూడా వస్తున్నాయి అంటున్నారు.
స్వే
వాళ్ళకి ఎలాంటి సమాధానం చెప్తారు మీరు?
స్వేచ్ఛ ఇస్తున్నారు. దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాల. దాన్ని ఆడోళ్ళది తప్పనలేం, మగోళ్ళది తప్పనలేం.
అంటే ఆడవాళ్ళే తప్పు అంటారా?
మనం సరైన మార్గంలో పోయినప్పుడు ఎవరు తప్పుదోవ పట్టరు. మనం పద్ధతి మన నడవడిక బాగలేనప్పుడు అది ఆటోమేటిక్‌గా మామూలుగా తప్పు వచ్చేస్తా ఉంటది.
తప్పుదారం జరుగుతాయి. అంటే ఇప్పుడు ఈ జనరేషన్కి మీరు ఎలాంటి మాట చెప్తారు? కలిసి ఉండాలి అంటే, కరెక్ట్గా కలిసి ఉండాలి అంటే, తప్పు చేయకుండా ఉండాలంటే ఎలాంటి మాట చెప్తారు?
ఎవ్వరైనా చిన్న చిన్న పొరపాట్లు సహజము. అది అబ్బాయి గాని, అమ్మాయి గాని, పెద్దవాళ్ళు గాని అవి మనం సరిదిద్దుకోవడంలోనే ఉంది మన దాంపత్య జీవనం.
అంతే అంటారా?
ఆ! అంతే కరెక్ట్‌గా ముమ్మాటికి నేను చెప్తా నేను. తను కోపమొచ్చినప్పుడు అమ్మాయి సర్దుకోవాల. అమ్మాయి కోపమొచ్చినప్పుడు తను సర్దుకోవాలి. ఉన్నప్పుడు ఆటోమేటిక్‌గా ప్రేమ బంధాలు వాళ్ళకి బలపడతాయన్నమాట. ఇద్దరికీ కోపాలొచ్చినప్పుడు ఏందంటే పిల్లలు వాళ్ళకి ఒకవేళ పిల్లలున్నారనుకో, ఆవేశాలు ఎక్కువైపోయి ఆ పిల్లల గురించి ఆలోచించకుండా వాళ్ళు చాలా చాలా గట్టి నిర్ణయాలు తీసేసుకుంటున్నారు. ఇప్పుడు ఆ పిల్లల పరిస్థితి ఏంది? అది ఆలోచించడంలే. ఆ పిల్లల కోసం త్యాగం చేయాలి కొంచెం మనం. మన పెద్దలు మన కోసం చాలా త్యాగాలు చేశారు. వాళ్ళని చూసి మనం కొంచెం త్యాగాలు చేయాల.
సరే ఇప్పుడు
ఇందులో మగవాళ్ళు ఎంతో ఆడవాళ్ళు కూడా అంతేను, ఇందులో వ్యత్యాసం ఏమీ లేదు. మొట్టమొదట ఇటువంటి మనస్తత్వానికి వాళ్ళు అలవాటు పడడం కారణం ఏంటంటే, వాళ్ళు తన కాళ్ళ మీద తాను బ్రతకగలిగినటువంటి విద్యాబుద్ధులు నేర్చుకోవడం కానీ, సంస్కారము మంచి అన్నీ పేరెంట్స్ ద్వారా, తర్వాత స్కూళ్ళల్లోనూ ప్రభుత్వ ప్రోత్సాహాలు అవి తీసుకొని వాళ్ళ వ్యక్తిత్వాన్ని పెంచుకుంటూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బ్రతుకుతూ వాళ్ళ తాహతుకు తగినటువంటి అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ ఎంచుకొని రెండు వైపులా తృప్తిపరుచుకొని అటు పేరెంట్స్ వైపు కానీ ఇటు అమ్మాయి తరఫున కానీ అబ్బాయి తరఫున కానీ ఎంచుకొని, కులాలు మతాలు నేను ఆలోచించడం లేదు, ఇద్దరూ అనుకొని ఒక సమన్వయం చేసుకొని వివాహ వ్యవస్థగా చేసుకుంటే వాళ్ళు 10 కాలాల పాటు ఉంటారు. అది జీవితం కూడా సాఫీగా జరుగుతుంది. అట్లా కాకుండా ఈడు సోల్దారుగా పెరిగి మగపిల్లోడు ఏదో ఒక పెద్ద ఇంటి అమ్మాయిని ఒక అమ్మాయిని మనం పట్టుకొని ఆ అమ్మాయిని ఏదో మనం అనుకూలంగా మార్చుకొని జీవితాంతం వరకు మనం ఆమె బ్రతకాలని అనుకోవడము అది చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచన, సమాజానికి విరుద్ధమైనటువంటి ప్రవర్తన. అది మగపిల్లల్లో పూర్తిగా మార్పు రావాలి. అదే సమయంలో ఆడపిల్లలు కూడా కేవలం నా మొగుడు మా అత్తగారు ఏదో సంపాదించి ఇస్తారు అనుకోకుండా తనకున్న తెలివితేటలను సద్వినియోగం చేసుకొని ఏ పని అనేది కాదు, ఒక దొంగ పని చేస్తే కానీ తప్పు కానీ, చిన్న పని కానీ పెద్ద పని కానీ వ్యక్తిత్వంగా చేసుకుంటూ ఆత్మాభిమానంతో అంతో ఇంతో సంపాదించుకొని సంపాదించేదాన్ని తృప్తిగా ఉంచుకొని కట్టుకున్న భర్తతో సంసారం చేసుకొని తమ బిడ్డలను ఇద్దరూ కలుసుకొని వాళ్ళ బిడ్డలను మంచి స్థాయికి తీసుకొని పోవడం అనేది ఉభయులకు మంచిది.
ఇలాంటి టాపిక్ పైన మీరు ఒకవేళ సొసైటీలో జరుగుతున్న ఇలాంటి విషయాలపైన మీరేమంటారు అనే విషయాన్ని అయితే ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే మన సాస్ టీవీని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.